సంక్షేమము, అభివృద్ధి ప్రధాన లక్ష్యంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని శాసనమండలి సభ్యులు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ అన్నారు. తెలుగుదేశం పార్టీ ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సుపరిపాలనలో తొలి అడుగు ఇంటింటికి తెలుగుదేశం కార్యక్రమంలో భాగంగా గురువారం పట్టణంలోని ఇరవై ఐదు, ఇరవై ఆరు వార్డుల్లో ఆయన పర్యటించారు. ఇంటింటికి తిరుగుతూ ప్రజల సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా పెన్షన్లు, రేషన్ కార్డులు, వీధి దీపాలు వంటి వివిధ సమస్యలను ప్రజలు ఆయన దృష్టికి తీసుకొచ్చారు. సమస్యలపై సానుకూలంగా స్పందించిన ఆయన త్వరితగతిన పరిష్కారానికి కృషి చేయనున్నట్లు తెలిపారు. పెనుపాడు చెరువు వద్ద గల పోతురాజు స్వామి గుడి వద్ద నుండి రామాలయం వీధి, కరేటివారి వీధికి తదితర ప్రాంతాలకు ఉండే తిరుగుతూ ప్రజలను పలకరిస్తూ వారి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ మాట్లాడుతూ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించేందుకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఎంతో కృషి చేస్తున్నారని అన్నారు. అందుకోసం ఆయా ప్రాంతాల పారిశ్రామికవేత్తలతో సంప్రదింపులు జరిపి పరిశ్రమల స్థాపనకు కృషి చేస్తున్నారని అన్నారు. రానున్న రోజుల్లో ఐటీతో పాటు ఇతర రంగాల్లో కూడా సమగ్ర అభివృద్ధి సాధించేందుకు నూతన సంస్కరణ తీసుకొస్తున్నట్లు చెప్పారు. పరిశోధన స్థాపన ద్వారా నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు మెరుగుపడతాయని, తద్వారా తలసరి ఆదాయం పెరిగి ప్రజల జీవన ప్రమాణం పెరుగుతుందని అన్నారు. గత ప్రభుత్వ హయాంలో రాష్ట్రం చాలా నష్టపోయిందని, సరైన రాజధాని కూడా లేని ప్రాంతంగా మిగిలిపోయిందని ఆవేదన వ్యక్తం చేశారు. విద్య, వైద్య రంగాలతో పాటు అన్ని రంగాలను ముందుకు తీసుకెళ్తున్న ఘనత ముఖ్యమంత్రి చంద్రబాబుకే దక్కుతుందని ఆయన అన్నారు. ప్రజల సమస్యలు తెలుసుకునేందుకు తెలుగుదేశం పార్టీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిందన్నారు. రాష్ట్ర అభివృద్ధిలో అందరూ భాగస్వాములు కావాలని, సుపరిపాలన అందించేందుకు ప్రభుత్వం అన్ని విధాలా కృషి చేస్తుందని తెలియజేశారు. కార్యక్రమంలో టీడీపీ నాయకులు మహమ్మద్ కుదూస్, వసంతం అశోక్, రావి కృష్ణమోహన్, ఈదర పూర్ణచంద్, జొన్నాదుల మహేష్, అన్నం పిన్నారావు, తాడిబోయిన బ్రహ్మేశ్వరరావు, బోయపాటి అరుణ, మైలా కోటేశ్వరరావు, విజయ్ కుమార్, శ్రీనివాసరావు, కల్వకు నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా సంవత్సరం కాలం పాటు కూటమి నాయకత్వంలో ఏర్పడినటువంటి ప్రభుత్వం యొక్క పాలన గురించి, ఈ పాలనలో ఏ రకమైనటువంటి కార్యక్రమాలు సంక్షేమ పరంగా, సామాజిక పరంగా, అభివృద్ధి పరంగా ఎంతో నమ్మకంతో, విశ్వాసంతో అఖండ విజయాన్ని సాధించి పెట్టినటువంటి ఈ ఐదు కోట్ల తెలుగు జాతికి తెలియజెప్పాల్సినటువంటి బాధ్యత పాలకులుగా, పార్టీగా మాపై ఉంది అనే భావంతో ఈ తొలి అడుగు కార్యక్రమాన్ని ప్రారంభించుకోవడం జరిగింది. నిన్నటి దినాన ఎమ్మెల్సీ అభ్యర్థిగా నేను పోటీ చేసిన తరుణంలో నాకు కూడా భారతదేశంలో ఎవరికి రానటువంటి విజయాన్ని ఈ రాష్ట్రంలో ఒక ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీ చేసిన నాకు ఇచ్చిన ఘనత కూడా ఈ ముప్పై మూడు నియోజకవర్గాల్లో ఉన్న ప్రజలది అని చెప్పి, పట్టభద్రులది అని చెప్పి వారికి ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాం. మరి మా వంతు బాధ్యతగా ఎవరెవరు ఏ రకంగా సమస్యలతో ఉన్నారు, ఇంకా మేము ఈ పన్నెండు నెలల కాలంలో ఏ రకమైనటువంటి అభివృద్ధిని, ఏ రకమైనటువంటి సంక్షేమాన్ని ఏదైతే ఎన్నికల ముందర సూపర్ సిక్స్ చెప్పామో దాన్ని కూడా ఖచ్చితంగా ఆరు నూరైనా నూరు ఆరైనా అమలు చేస్తామని చెప్పి, ఎందుకంటే తెలుగుదేశం పార్టీ ఆవిర్భావమే సమస్యలు ఎక్కడుంటే ఆ సమస్యలు పరిష్కరించడానికే ప్రజల మధ్యలో ఉండాలి, ప్రజా సమస్యల్ని పట్టించుకోవాలని చెప్పినటువంటి ఆశయాన్ని ఈనాటికి కూడా కొనసాగిస్తున్నటువంటి నాయకత్వం చంద్రన్న నాయకత్వం కానీ, లోకేష్ అన్న నాయకత్వం కానీ. భారతదేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాలుంటే ఏ రాష్ట్రంలో కూడా ఇలాంటి సంక్షేమాన్ని ఎవరు కూడా ఇంతవరకు ఇవ్వలేదు. అంటే ఏ రకమైనటువంటి సంకల్పం పేదవాడి పట్ల ఈ యొక్క ప్రభుత్వానికి, పాలకులకి ఉందో దీన్ని బట్టే అర్థం అవుతుంది అని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. అంతేకాదు, ఈ రోజున మహిళలకి దీపం పథకం కింద గ్యాస్ సిలిండర్లు ఇవ్వటమే కాకుండా మరి అదేవిధంగా రేపు ఆగస్టు పదిహేను నుంచి బస్సులో కూడా మహిళలు ఉచితంగా ప్రయాణించడానికి వీలుగా అవకాశం కల్పిస్తూ ఉన్నారు. ఈ రోజున ఆ రకంగా ప్రతి ఒక్క వ్యక్తికి కూడా సంతోషంగా ఉండాలి, ప్రతి కుటుంబం కూడా ఆనందంగా ఉండాలి. దానికి వాళ్ళకున్న సమస్యలు ఏమిటి అని తెలుసుకోవడానికే ఈ తొలి అడుగు ద్వారా ఈ సంవత్సర కాలం మేము ఏ రకంగా పాలన చేశామని చెప్పి తెలియ చెప్పాలి. పాలనలో ఏదైనా పొరపాట్లు ఉంటే ఏ రకమైన పొరపాట్లు తెలుసుకోవడానికి వస్తూ ఉన్నాం. అంతేకాకుండా మీ సమస్యలు ఏమైనా సరే తీరకపోయినట్లయితే ఆ సమస్యలను ఏ రకంగా పరిష్కరించాలనే దానికి ఇది ఒక వేదికగా నీ ఇంటి ముందుకు వస్తూ ఉంది ప్రభుత్వం, నీ దగ్గరికి వస్తూ ఉంది పాలన, నీ దగ్గరికి వస్తూ ఉంది పార్టీ. నీ సమస్యలను తెలుసుకోవటమే మా బాధ్యతగా భావిస్తూ ఈ తొలి అడుగు నీ ద్వారా వేస్తున్నందుకు మీ అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు.